యుద్ధమైనటువంటి పొజిషన్ లో ఉండి వారు బాధ్యతయుద్ధంగా ప్రవర్తన చేస్తే బాగుంటుంది ఇది మంచి పద్ధతి కాదు నిన్న కూడా మీ ప్రవర్తన వల్ల మా అవకాశం పోగొట్టుకున్నాం మేము నిన్న మాట్లాడవలసినటువంటి నిన్న మీరు మీ వల్ల మేము మాట్లాడవలసినటువంటి అప్రాపరేషన్ బిల్లు మాట్లాడలేకపోయినాం మీ గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ధ్వంసం చేసిండ్రు ఆర్థిక వ్యవస్థను ఏ రకంగా ధ్వంసం చేసిండ్రు చెప్పుకునే అవకాశాన్ని ఇవ్వకుండా మీరు నిన్న మిమ్మల్ని అడ్డుకున్నారు ఈ రకమైనటువంటి పద్ధతి మధ్యది కాదు ఈ సభ మీకోసం నడుస్తలేదు ఈ సభ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికి చూస్తా ఉన్నారు యావత్ తెలంగాణ ప్రజలు మనవైపు చూస్తా ఉన్నారు ఈ రోజు ప్రజలందరూ కూడా చూస్తున్న సమయంలో ఈ రోజు మరి అమూల్యమైనటువంటి సమయాన్ని ఈ రకంగా వృధా చేయడం మంచిది కాదు దీని దీని దీన్ని నేను ఈ రోజు పూర్తిగా ఖండిస్తా ఉన్నాం పూర్తిగా ఖండిస్తా ఉన్నాం ప్రతిపక్ష పాత్ర మీరు పోషిస్తే బాగుంటుంది ఇది మంచి పద్ధతి కాదు మేము మాట్లాడేటువంటి అవకాశం ¡Madre, ahora me miró y estaba con Chan!